అడ్వాన్స్డ్ మోడల్ ఇది. ఇది వచ్చేసి Schumann V two. So దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే, ఇది మనము ఒకసారి ఛార్జ్ చేస్తే ఆల్మోస్ట్ వన్ మంత్ పనిచేస్తుంది. కానీ ఇది మీరు ఒక్కసారి ఛార్జ్ చేస్తే eight to nine hours battery backup ఇస్తుంది, లైక్ సెల్ ఫోన్. కానీ ఇది మీరు ప్రతిరోజు ఛార్జ్ చేసుకోవాలి. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, మీరు చూస్తే దీని థిక్నెస్ కూడా డిఫరెన్స్ ఉంది. ఓకే, దీని సైజ్ చూడడానికి సేమ్ ఉంది కానీ దీని థిక్నెస్ వేరైంది. అంటే దీంట్లో ఉన్న బ్యాటరీ కెపాసిటీ దీంట్లో ఉన్న బ్యాటరీ కెపాసిటీ వేరు, దీంట్లో ఉన్న సర్క్యూట్ దీంట్లో ఉన్న సర్క్యూట్ వేరు. ఇది కాన్స్టెంట్గా సెవెన్ పాయింట్ ఎయిట్ త్రీనే ఎమిట్ చేస్తుంది. ఇది సెవెన్ పాయింట్ ఎయిట్ త్రీ కాకుండా మనకి sine waves and స్కే square waves అంటాం. సైన్ వేవ్స్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. చాలా స్మూత్గా మనం మెల్లగా నిద్రలోకి ఎలా జారుకుంటాం అలాంటి స్మూత్గా ఉంటుంది సైన్ వేవ్ అనేది. స్క్వేర్ వేవ్ అనేది కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది. కొంచెం అగ్రెసివ్గా ఉన్నా కానీ పర్వాలేదు. కానీ మనకి ఎస్పెషలీ యోగా, మెడిటేషను, మన ఇంట్యూషన్ పవర్ పెంచుకోవడానికి అండ్ ఎస్పెషలీ అకల్ట్ సైన్స్లో ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి డివైజెస్ చాలా బాగా పనిచేస్తాయి. ఎందుకంటే ఇది కాన్స్టెంట్గా సెవెన్ పాయింట్ ఎయిట్ త్రీని ఎమిట్ చేస్తుంది కాబట్టి మన థాట్స్ అనేవి చాలా క్లియర్గా ఉంటాయి. దేని మీదైనా మనం ఫోకస్ చేయాలంటే ఫోకస్ అనేది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ seven point eight three frequency ఉంది. Okay, seven point eight three frequency ఉంది. అండ్ ఆ సింబల్ కూడా చూపిస్తుంది, ఇలా వేవ్ సింబల్ వెళ్తుంది చూడండి. ఈ వేవ్ సింబల్లో వెళ్ళేదాన్ని మనం సైన్ వేవ్ అంటాం. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ వేవ్ని మనం చేంజ్ చేయాలంటే, మనం లోగో చేంజ్ చేయాలంటే మీరు ఒకసారి ప్రెస్ చేస్తే ఇప్పుడు చూడండి వేవ్స్ షేప్ చేంజ్ అయినాయి, వేవ్ Shapes అనేవి చేంజ్ అయినాయి, స్క్వేర్ షేప్లో వెళ్తున్నాయి వేవ్స్.
Square square shape.
సో దీన్ని మనం స్క్వేర్ వేవ్ అంటాం అనమాట. సో ఇది ఎప్పుడు కూడా సైన్ వేవ్లో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ చూడండి సింబల్స్, ఇలా వస్తే సైన్ వేవ్ అవుతుంది, ఇలా డబ్బాలు డబ్బాల వేవ్స్ వస్తే స్క్వేర్ వేవ్ అవుతుంది. సో డిఫరెన్సియేషన్ అనేది ఉంది. ఓకే, దీంట్లో మనకి కింద చూస్తే seven point eight three hertz అని ఉంది, seven point eight three hertz అనేది ఉంది.
Seven point eight అవును.
ఓకే, ఈ seven point eight three hertz అనేది డిఫాల్ట్. కానీ మనకి వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇంట్లో. ప్రాబ్లమ్స్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ క్రానిక్ డిసీజెస్ ఉన్నాయి, డయాబెటీస్ ప్రాబ్లం ఉంది, లేదంటే మంత్లీ సైకిల్ ప్రాబ్లం ఉంది, షుగర్ ప్రాబ్లం ఉంది, బీపీ ప్రాబ్లం ఉంది, కాఫ్ మజిల్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, టూత్ పెయిన్ ఉంది, ఇయర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మన దగ్గర దీనికి అడ్వాన్స్డ్ టెక్నాలజీకి ఒక ఫ్రీక్వెన్సీ బుక్ ఉంటుంది. ఓకే, ఫ్రీక్వెన్సీ బుక్ ఉంటుంది ఇట్లా. దీంట్లో రకరకాల ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి, లిస్ట్ అవుట్ అయ్యేది ఫ్రీక్వెన్సీస్. మనం ప్రతిరోజు ఒక టైం టేబుల్ మెయింటైన్ చేసుకోవచ్చు. మార్నింగ్ ఒక ఫ్రీక్వెన్సీ, ఆఫ్టర్నూన్ ఒక Frequency, evening ఒక ఫ్రీక్వెన్సీ, నైట్ ఒక ఫ్రీక్వెన్సీ.
Morning, afternoon.
అట్లా మనమే కాకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఒక ఫ్రీక్వెన్సీలో తెచ్చుకోవచ్చు. దానివల్ల ఏంటి, హెల్త్ ఇష్యూస్ రావు, టైంకి ఫుడ్ తింటాం, టైంకి పడుకుంటాం, నిద్ర బాగుంటుంది. నిద్ర బాగుంది అంటే కనుక ఆటోమేటిక్గా మనకి హెల్త్ ఇష్యూస్ అనేవి ఉండవు. ముఖ్యంగా ఈ టూ డివైజెస్ కూడా జియోపతిక్ స్ట్రెస్ని కంట్రోల్ చేస్తాయి.
జియోపతిక్ స్ట్రెస్ ఒక రూమ్లో రెండు వేవ్స్ ఉన్నా, మూడు వేవ్స్ ఉన్నా, నాలుగు లైన్స్ ఉన్నా కానీ ఈ డివైస్ మీరు ఆ రూమ్లో పెడితే చుట్టుపక్కల ఉన్న లైన్స్ అంతా కూడా ఒక త్రీ హండ్రెడ్ సిక్స్టీ డిగ్రీస్ ఫార్మాట్లో ఒక three hundred S F T three hundred S F T ఒక రేడియస్ క్రియేట్ చేస్తుంది. ఎక్కడ? పైన భూగర్భంలో right side, left side, front, back, ఓవరాల్గా త్రీ సిక్స్ ఒక గ్లోబ్ షేప్లో ఒక గ్లోబ్ షేప్లో మీకు జియోపతిక్ స్ట్రెస్ ఏమవుతుందంటే ఇప్పుడు ఇలా ఈ డివైస్ ఇలా ఉన్నప్పుడు మీ ఇల్లు ఇలా ఉందనుకోండి, మీ రూమ్ ఇలా ఉందనుకోండి, జియోపతిక్ స్ట్రెస్ ఆ రేస్ ఆ బౌండరీని ఇలా హిట్ అయ్యి ఇలా వెళ్ళిపోతుంది.
కింద రౌండ్గా మొత్తం ఓవరాల్గా ఒక గ్లోబ్ లాగా ఒక గ్లోబ్ లాగా.
So you are completely protected. చిన్నపిల్లలకి లేదు అంటే ఎవరైనా వృద్ధులు ఉన్నా వాళ్ళ హెల్త్ ఇంప్రూవ్మెంట్ కావాలన్నా ఈ డివైస్ చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువగా అందరూ హాల్లో కూర్చుంటాం, హాల్లో టీవీ చూస్తాం, అందరూ ఎక్కువ గ్యాదరింగ్ ఎక్కువ ఉందంటే కనుక ఈ డివైస్ హాల్లో పెట్టండి. లేదు మేము బెడ్రూమ్లో పెట్టుకోవాలనుకుంటున్నాం, బెడ్రూమ్లో ఎప్పుడు అదే ఫ్రీక్వెన్సీ కావాలంటే కనుక చిన్న డివైస్ తీసుకోండి, ఇది కాస్ట్ తక్కువ. ఈ డివైస్ బెడ్రూమ్లో ఒకటి పెట్టి ఆన్ చేయండి, ఎందుకంటే ఇది మంత్లో ఒకసారి ఛార్జింగ్ చేయాలి. ఊరికి వెళ్తారు ఎక్కడికైనా మీతో పాటు తీసుకెళ్ళిపోండి ఒక బ్యాగ్లో. అండ్ దీంట్లో ఇది మనకి sine wave, sine wave square wave button. మీరు ఒకసారి ప్రెస్ చేస్తే బటన్ చేంజ్ అవుతుంది. ఇది మన ఫ్రీక్వెన్సీ బటన్స్ అంటాం దీన్ని. ఉదాహరణకి ఇప్పుడు ఒక పర్సన్కి నెక్ పెయిన్ ఉంది అనుకుందాం. నెక్ పెయిన్కి సంబంధించిన ఫ్రీక్వెన్సీ వచ్చేసి టూ టూ పాయింట్ ఫైవ్ కూడా పెట్టుకోవచ్చు. సో దీని ఫ్రీక్వెన్సీ మనం మార్చాలి అంటే ఇక్కడ ప్లస్ are minus ఉంది కదా, మీరు మైనస్ నొక్కండి, ఇక్కడ మైనస్ నొక్కండి, ఇక్కడ మైనస్ నొక్కి బటన్ అట్లా పట్టుకోండి. నెంబర్స్ మారుతున్నాయి, ఇక్కడ
అవును.
నెంబర్స్ మారుతున్నాయా?
అవును.
నెంబర్ జీరో అయిపోయింది చూడండి ఇక్కడికి.
అవును.
దీన్ని మళ్ళీ ఇంక్రీజ్ చేయండి మీరు. ఓకే, ఇంక్రీజ్ చేసి టూ పాయింట్ ఫైవ్కి తీసుకురండి.
ఓకే.
ఇలా టూ పాయింట్ ఫైవ్ ఫ్రీక్వెన్సీ తెచ్చుకోండి. ఈ టూ పాయింట్ ఫైవ్ ఫ్రీక్వెన్సీ వల్ల ఒక పర్సన్కి ఎలాంటి నొప్పులు తగ్గుతాయి? ఒకటి నెక్ పెయిన్ తగ్గుతుంది, ఒకటి నీ పెయిన్స్ తగ్గుతాయి, ఒకటి కాఫ్ మజిల్స్ తగ్గుతాయి, ఒకటి ఏమైనా ఇన్ఫ్లమేషన్ ఉంటుంది బాడీలో, జాయింట్స్ దగ్గర ఎస్పెషల్లీ మోకాళ్ళ దగ్గర మోచేతుల దగ్గర ఇన్ఫ్లమేషన్ ఉంటుంది, ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గుతుంది.
Neck pain.
గురుగారు ఇది ఇప్పుడు ఒక రోజు పెడితే సరిపోతుంది, ఒక రోజు తగ్గిపోద్ది అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. లేదు, కాన్స్టెంట్ ప్రాసెస్ అనేది ఉండాలి.
అవును.
కంటిన్యూస్గా మీరు ఆ ఎనర్జీ లెవెల్స్లో ఉండగలిగితే, ఆ ఎనర్జీ లెవెల్స్ అనేవి మెయింటైన్ అవ్వగలిగితే మీకు ఆటోమేటిక్గా ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నెక్ పెయిన్ నాకు టూ డేస్ పట్టింది తగ్గడానికి. ఆ రోజు నుంచి నెక్ పెయిన్ లేదు. కాఫ్ మజిల్స్ పెయిన్ ఉండేది చికెన్ గున్యా వల్ల. నేను బెస్ట్ ఎగ్జాంపుల్, ఎందుకంటే చికెన్ గున్యా పెయిన్స్ సఫర్ అవుతున్నాను ఏదైతే ఉందో, ఈ డివైస్ మన దగ్గరకు వచ్చినప్పుడు నుంచి టెస్టింగ్లో ఉంది కాన్స్టెంట్గా. అండ్ టూ పాయింట్ ఫైవ్ ఫ్రీక్వెన్సీలో పెట్టి నేను మెయింటైన్ చేస్తున్నా, చికెన్ గున్యా పెయిన్స్ కూడా తగ్గినాయి.
ఇన్ఫ్లమేషన్ ఉండదు హెవీగా ఫీట్ మీద, అరికాళ్ళల్లో ఆ ఇన్ఫ్లమేషన్ కూడా ఇప్పుడు లేదు. నెక్ పెయిన్ అయితే అసలు zero, there is no neck pain. Neck pain మీద ఫస్ట్ నేను ఎక్స్పెరిమెంట్ చేసిన నెక్ పెయిన్ మీద నెక్ పెయిన్ తగ్గింది. ఇదేంటంటే ఒక గంట పెట్టేసుకుని రెండు గంటలు కాదు, మీకు మినిమం మీ బాడీ మీద ఆ ఫ్రీక్వెన్సీ లోపల మీరు ఉండాలంటే మినిమం ఒక సిక్స్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఉండాలి. అంటే ఓవర్ నైట్ మీ బెడ్రూమ్లో పెట్టుకుని ఆ ఫ్రీక్వెన్సీలో మీరు ఉండాలి. లేదు మీరు ఒక డైలీ రొటీన్ మెయింటైన్ చేసుకుంటామంటే కనుక ఇక్కడ మనకి ఇది డైలీ రొటీన్ టేబుల్ ఉంటుంది ఒకటి.
ఈ రొటీన్ ఓకే.
ఫైవ్ టు నైన్ ఏమో ఏం చేయాలి, nine to twelve, twelve to five, మళ్ళీ ఫైవ్ టు నైన్, మళ్ళీ నైన్ టు ఫైవ్, ఇలా టైం టేబుల్ ఉంటుంది, ఫ్రీక్వెన్సీ ఉంటుంది. లేదంటే దీంట్లో ఉన్న ఒక అడ్వాంటేజ్ ఇంకోటి అంటే దీంట్లో ఒక ఫ్రీక్వెన్సీ చార్ట్ వస్తుంది. ఇక్కడ ఈ ఫ్రీక్వెన్సీ చార్ట్ వస్తుంది.
హ్మ్.
ఈ ఫ్రీక్వెన్సీ చార్ట్లో ఏంటంటే మీకు ఈ బుక్లో ఉన్నాయి కాకుండా దీంట్లో కూడా ఉంటాయి, అడిషనల్గా కొన్ని ఫ్రీక్వెన్సీస్ వస్తాయి. ఈ ఫ్రీక్వెన్సీలో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదైనా ఒక ప్లానెట్ వీక్ ఉంది, శుక్రుడు వీక్ ఉన్నాడు, శుక్రుడిని యాక్టివేట్ చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, శుక్రుడికి సంబంధించిన ఫ్రీక్వెన్సీ ఇక్కడ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీని దీన్ని మీరు అయినా అలైన్ చేసుకుని మీతో పాటు క్యారీ చేసుకోవచ్చు, లేదా మీరు రూమ్లో అయినా పెట్టుకోవచ్చు. ఓకే, దీంట్లో మనకు వచ్చేసి క్వాంటమ్ హీలింగ్ ఉంది, ఏంజలిక్ హీలింగ్ ఉంది, ఎనర్జీ బూస్ట్ ఉంది, స్పిరిచువల్ గ్రోత్ ఉంది, పిల్లలకి చదువులో ఫోకస్ చేసుకోవడానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంది, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ బావడానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంది, ఎనర్జీ బూస్ట్ అవ్వడానికి, ఎనర్జీ లో ఉన్నాం, బయట నుంచి వచ్చాము, పని చేసుకొచ్చాము, ఎనర్జీ చాలా లో ఉంది, మీరు ఫ్రీక్వెన్సీ చేంజ్ చేసుకుని మీ దగ్గరలో పెట్టుకోండి, మీ ఎనర్జీ హై అయిపోతుంది ఇన్స్టెంట్ ఇన్స్టెంట్.
ఇన్‌స్టంట్.
సో అట్లాంటి ఫ్రీక్వెన్సీస్ అన్నీ కూడా మనకి దీంట్లో ఉంది. దీంట్లో కూడా ఒక టైం టేబుల్ అనేది ఉంది. దీంట్లో ఫ్రీక్వెన్సీస్ మొత్తం మీకు అన్ని ప్లానెట్స్ ఉన్నాయి, మెర్క్యూరీ, నెప్ట్యూన్, ఎర్త్, జూపిటరు, ప్రతి ఒక్క ప్లానెట్ ఫ్రీక్వెన్సీస్ ఉన్నాయి. సో ఈ ఫ్రీక్వెన్సీస్ తగ్గట్టు మీరు మీ బాడీని కానీ మీ స్ట్రక్చర్ కానీ ఎలా, ఇంటి స్ట్రక్చర్ కానీ అలైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు జనరల్గా మనం వాస్తులో చెప్తాం, రాహు డిస్టర్బెన్స్ ఉంది అంటే సౌత్ వెస్ట్ డిస్టర్బెన్స్ ఉంది అంటాం. సౌత్ వెస్ట్ ఫ్రీక్వెన్సీ అలైన్మెంట్ చేయండి, ఇంట్లో సౌత్ వెస్ట్లో పెట్టుకోండి. ఓకే, సౌత్ వెస్ట్లో ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి.
క్లియర్ అయింది.
సో ఇట్లా
ఇప్పుడు ఒకళ్ళకి సన్ ప్రాబ్లమ్ ఉంది. ఆహ్, ఇంకొకళ్ళకి లేదు.
ఇంకొకటి లేదు.
ఇప్పుడు ఒక రూమ్‌లో అది పెట్టుకొని పడుకుంటే
అలాంటప్పుడు ఏం చేసుకోవచ్చు అంటే మీరు normal in general frequency seven point eight three పెట్టుకోండి. ఓకే, లేదు ఆ ఫ్రీక్వెన్సీ ఫ్రీక్వెన్సీకి నియర్ బైలో మీరు రెండు క్యాచీగా ఉండాలంటే కనుక మార్నింగ్ టైంలో ఏమో ఒక సిక్స్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఈ ఫ్రీక్వెన్సీ పెట్టండి ఆ పర్సన్ ఉన్నప్పుడు, ఈవినింగ్ అవర్స్లో ఈ పర్సన్ ఉన్నప్పుడు ఇది పెట్టండి.
ఆ!
లేదు అంటే కనుక ఆ పర్సన్కి ఒక సపరేట్ డివైస్ తీసేసుకోండి, ఈ పర్సన్కి ఒక సపరేట్ డివైస్ తీసేసుకోండి.
సపరేట్ ఉంటే
సపరేట్ ఉంటే క్యారీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు, ఎయిట్ అవర్స్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నారు, ట్రైన్ కూడా యూఎస్బీస్ ఉన్నాయి ఈ మధ్యన, యూఎస్బీలో పెట్టుకోవచ్చు. ఫ్లైట్లో యూఎస్బీ ఉంటుంది, యూఎస్బీ పెట్టుకోవచ్చు. ఈ మధ్యన బస్సులో కూడా యూఎస్బీ సిస్టమ్ ఉంది, యూఎస్బీ పెట్టుకోవచ్చు. లేదు మీరు క్యాబ్ ద్వారా వెళ్తున్నారంటే క్యాబ్లో కూడా యూఎస్బీ ఉంటుంది. సో ఈ అడ్వాన్స్డ్ డివైస్ని ఛార్జింగ్ చేసుకోవాలి, ఛార్జింగ్ అయిపోతుందని ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఎందుకంటే ఇది ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ ఇస్తుంది బ్యాకప్.
ఎప్పుడైనా ఛార్జింగ్
ఈ ఎయిట్ అవర్స్లో మీరు ఎలాంటి ఫ్రీక్వెన్సీ కానీ షిఫ్ట్ అవ్వచ్చు.
ఇప్పుడు వరుణ్ వీనస్ ఫ్రీక్వెన్సీ పెట్టుకుని కూర్చుంటాడు. నేను అదే ఏరియాలోనే ఉంటాను.
వీనస్ ఫ్రీక్వెన్సీ మీరు ఎప్పుడు వాడతారు? మీరు ఫర్ ఎగ్జాంపుల్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు, అప్పుడు మీకు వీనస్ ఫేవర్గా ఉండాలా రాహు ఫేవర్గా ఉండాలా మీరు డిసైడ్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా Rahu related, at the same time Budh related, Mercury related.
హ్మ్. అదే.
ఎందుకంటే స్పెక్యులేషన్ అంటేనే మెర్క్యూరీ. సో మనకి బుధుడు ఎనర్జీస్ కావాలంటే మనం బుధుడు ఫ్రీక్వెన్సీ పెట్టుకోవాలి.
హ్మ్.
దీంట్లో ఉంది మెర్క్యూరీ ఫ్రీక్వెన్సీ ఉంది.
పెట్టుకున్నప్పుడు ఇంకో పర్సన్, ఇప్పుడు ఒక పర్సన్‌కే అవసరం ఆహ్, ఆ ఫ్రీక్వెన్సీ. ఇంకో పర్సన్ కూడా అదే ఏరియాలో ఉన్నప్పుడు ఈ పర్సన్‌కి ఎలాంటి ఇది ఉంటుంది?
ఆ పర్సన్కి అతను ఉన్న మర్క్యూరీ ప్లానెట్ ఏదైతే ఉందో దానివల్ల బ్యాలెన్స్ అవుతుంది.
బ్యాలెన్స్.
ప్లస్ ఉంటే ఇంకా ప్లస్ అవుతుంది, మైనస్ ఉంటే కనుక బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
సో ఓవరాల్గా ఏంటంటే ఈ డివైస్ మీరు ఏ ఫ్రీక్వెన్సీకి షిఫ్ట్ అయినా ఏ పర్సన్కి నెగిటివిటీ అంటే ఉండదు.
అవును.
అంటే కొందరు అంటారు, అంటే ఇంతకుముందు వేరే డివైస్ కూడా వచ్చి కొందరికి ఇది కూడా క్లారిఫై ఇస్తున్నా, కొంచెం క్యారీ చేస్తుంటే నాజియా సెన్సేషన్ వస్తుంది, too much of heavy frequency అనిపిస్తుంది. దీనివల్ల అట్లాంటిది ఏంటి, ఎందుకంటే దాన్ని సప్రెస్ చేయడానికి షీల్డ్స్ పెట్టారు పైన. ఓకే, ఇంతకుముందు మన ఫస్ట్ డివైస్ వచ్చింది ఓపెన్ ఉండేది, ఓపెన్ ఉండేది డివైస్.
ఓపెన్ అవును. అవును.
ఇది ఓపెన్ కాకుండా ఇది సెక్యూర్డ్. ఇప్పుడు డివైస్ అంతా సెక్యూర్. దీంట్లో ఇది ఒక బ్లాక్ కలర్ కాయిల్ ఉంది కదా, దీన్ని కాయిల్ అంటారు. ప్రతి దానికి కాయిల్ ఉంటుంది. ఆ కాయిల్ ఏసీ టు డీసీ అంటాం కదా మన పవర్ సప్లైలో, సేమ్ అట్లానే కన్వర్ట్ చేస్తుంది.
అవును.
Analog to digital, digital to analog power convert చేస్తుంది. కన్వర్ట్ చేసి ఏం చేస్తుంది అంటే ఇది మీరు పెట్టుకున్న ఫ్రీక్వెన్సీ ఎప్పుడు కూడా ఎమిట్ చేస్తూనే ఉంటుంది. మన కంటికి ఏది కనపడదు. మన దగ్గర టూల్స్ ఉంటే తప్ప. ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. మన దగ్గర టూల్స్ ఉన్నాయి, మీకు డౌజింగ్ వచ్చు, ఓకే డౌజింగ్ వచ్చు, ఇట్లాంటి లెక్కర్ యాంటీనా ఉంది మన దగ్గర. లెక్కర్ యాంటీనా సెవెన్ పాయింట్ ఎయిట్ త్రీ మనం చెక్ చేస్తాం జనరల్గా. దీన్ని సెవెన్ పాయింట్ ఎయిట్ త్రీకి ట్యూనప్ చేసుకుంటాం. సెవెన్ పాయింట్ ఎయిట్ త్రీకి ట్యూనప్ చేసుకున్నాం మనం. ఈ సెవెన్ పాయింట్ ఎయిట్ త్రీకి ఎప్పుడైతే ట్యూనప్ అవుతుందో, ఇప్పుడు దీన్ని కూడా ఇది standard seven point eight three. ఇప్పుడు ఇది మనం పెట్టినప్పుడు దీనికి రెజొనేట్ అవుతుంది. ఇది ఎంతవరకు రెజొనేట్ అవుతుంది? మనం నుంచుని చూస్తుంటే మనం ఇలా నడుచుకుంటూ వెళ్తే ఎక్కడైతే యాంటీనా డిప్ అవ్వకుండా ఉంటుందో అక్కడ వరకు దీని రేడియస్ ఉన్నట్టు. అది ceiling height, ground height, depth, ground depth, left side, right side, front, back, మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఈ సెవెన్ పాయింట్ ఎయిట్ త్రీ అనేది కంటిన్యూస్గా ఎమిట్ అవుతూనే ఉంటుంది.
Amazon.
ఓకే, ఇప్పుడు మీరు ఇందాక వచ్చినప్పటికీ ఇప్పటికీ మీ ఎనర్జీ లెవెల్స్ ఎట్లా ఉంది, మీకు ఏమైనా చేంజ్ కనిపిస్తుంది? ఇది డివైస్ ఆన్ చేసినప్పటి నుంచి కాన్స్టెంట్గా ఒకటే ఎనర్జీ ఎమిట్ అవుతుంది. ఇప్పుడు జనరల్గా మనం తిన్న తర్వాత నిద్ర వస్తుంది. ఆ నిద్ర వచ్చే టైంలో జనరల్ కామన్ అది. మీరు రిలాక్సేషన్ అవ్వాలంటే మీరు డీప్ రిలాక్సేషన్ పెట్టేసుకోవచ్చు. దీంట్లో ఆఫీస్ నుంచి వర్క్ చేసి వచ్చారు, బాగా టైర్డ్ అయిపోయారు, ఎనర్జీ కావాలి, దీంట్లో ఎనర్జీ బూస్ట్ అని ఒకటి ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఎనర్జీ బూస్ట్ పెట్టుకుంటే మీరు with in five ten minutes set అయిపోతారు కంప్లీట్గా, ఎనర్జీ లెవెల్స్ మళ్ళీ రీగైన్ అయిపోతాయి. సో దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, నాజియా సెన్సేషన్ కానీ, లేకపోతే డిస్టర్బ్ స్లీప్ డిస్టర్బెన్స్ కానీ అట్లాంటిది ఏమీ ఉండదు. ఈ రెండు మనం అట్లా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఇది లాస్ట్ డివైస్, స్టాక్ అయిపోయింది ఇదంతా. ఇది వచ్చేసి ఈఎంఎఫ్ చిప్. ఇది ఈ ఈఎంఎఫ్ చిప్ ఏంటంటే జనరల్గా ఈఎంఎఫ్ చిప్స్ అన్నీ వచ్చేవి దేనికి? ఓన్లీ మొబైల్కే తెస్తారు. మనది మొబైల్, వైఫై రౌటర్స్, మీరు ఇంట్లో యూజ్ చేసే మైక్రోవేవ్ ఓవెన్ కూడా మీరు న్యూట్రలైజ్ చేయొచ్చు. దీనికి ఆ కెపాసిటీ ఉంది. నార్మల్ ఈఎంఎఫ్ చిప్లో ఏంటంటే చిన్న కాయిలే ఉంటుంది, దీంట్లో పెద్ద కాయిల్ ఉంటుంది and with some cosmic symbol కూడా ఉంది దీంట్లో. సో దీనివల్ల ఏంటంటే రేడియేషన్స్ అనేవి ఆగుతాయి మొబైల్. ఓకే, ఈ డివైస్ వచ్చేసి మనకి మొబైల్ మీద స్టిక్ చేసుకోవచ్చు, బ్యాక్ సైడ్ ఇట్లా వెనకాల బ్యాక్ సైడ్ స్టిక్ చేసుకోవచ్చు, వైఫై రౌటర్ మీద పెట్టేయచ్చు, లేదు మీ ఇంట్లో మైక్రోవేవ్ ఓవెన్స్ అవి ఇవి యూజ్ చేస్తున్నారంటే మైక్రోవేవ్ ఓవెన్ కూడా పెట్టుకోవచ్చు.